ఎంఎం ఎంటర్ప్రైజెస్ స్ట్రక్చర్ అసైన్మెంట్స్ టైప్ చేయండి పైన టైటిల్ పెట్టుకోండి ఎంఎం ఎంటర్ప్రైజెస్ స్ట్రక్చర్ పైన అది కలర్ యాడ్ చేయండి நெக்ஸ்ட் எம்எம் எண்டர் பிரைசஸ் ஸ்ட்ரக்ச்சர் அசைன்மெண்ட்ஸ் எம்எம் எண்டர் பிரைசஸ் ஸ்ட்ரக்சர் அசைன்மெண்ட்ஸ் Not chain, first one, SN plan to company code. Send plan to company code. SN plan to company code. OX182. OX182. Next to SN business area to plant. SN business area to plan. Assign business area to plant, comma, validation area and division, validation area and division, OMJ seven, OMJ seven. Next to एस पर्चेजेशन टू कंपनी कोचेज आर्गनजेशन टू कंपनी कोई पर्चेज ऑर्गनजेशन टू कंपनी को Ox to one. As purchase organization to plant. A purchase organization to plant. Next to oh, plan to, Purchase Organization to plant. OX 17 OX OX17. Next to, Standard Purchasing Organization to plan to. Ascend Standard Purchase Organization to plan to. send standard purchase organization to plant Clear? now Okay m assignment సో పర్చేజ్ ఆర్గనైజేషన్ ఎస్ఎన్ ప్లాన్ టూ కంపెనీ కోడ్ ఎక్కడ ఉంది చూడు ఎస్ఎన్ ప్లాన్ టూ కంపెనీ కోడ్ రైట్ సైడ్ నోట్ చేయండి ఎస్ఎన్ ప్లాన్ టూ కంపెనీ కోడ్ రైట్ సైడ్ అక్కడ కదా అక్కడికి వెళ్ళండి నారాజు ఎక్షన్లోనే మనం చెక్ చేద్దాం లాస్ట్ లాస్ట్లో సో మన ప్లాంట్ ఏంటి ఏఎంపిటి మన కంపెనీ కోడ్కి అసైన్ చేస్తున్నాం నెక్స్ట్ అదే వెళ్ళండి టీ కూడా ఉపయోగిస్తారా పా వెళ్దామా ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ అసైన్మెంట్ లాజిస్టిక్ జనరల్ పైకి వెళ్ళాలి ఎంటర్ప్రైజ్ లోకి వెళ్ళాలి డెఫినేషన్ లాజిస్టిక్ జనరల్ ఎస్ఎన్ ప్లాన్ టు కంపెనీ కోడ్ ఎగ్జిక్యూట్ చేయండి నివెంటర్కి వెళ్ళండి నువెంట్రీకెళ్ళారా ఏమండి నువ్వెంట్రీకి వెళ్ళాలి మీ కంపెనీ కోడ్ ఏంటి ఇవ్వండి ప్లాంట్ ఏంటి మీ ప్లాంట్ పిటి ఎంటర్ చేయండి ప్లాంట్ని మన కంపెనీ కోడ్కే అసైన్ చేస్తాం ఓకేనా సేవ్ ప్లాంట్ని మన కంపెనీ కూడా అసైన్ చేసాం నెక్స్ట్ సేమ్ పాత్ బ్యాక్ వెళ్ళండి ఇక్కడే బ్యాక్ వెళ్ళండి లో బ్యాక్ వెళ్ళండి అగైన్ బ్యాక్ నెక్స్ట్ ఏముంది ఎస్సైన్ బిజినెస్ ఏరియా టు ప్లాంట్ ఏదంటే వ్యాలిడివిషన్ ఏరియా అండ్ డివిజన్ ఎగ్జిక్యూట్ చేయండి ప్లాంట్ వ్యాలిడేషన్ ఏరియా డివిజన్ కింద ఇంకా ప్లాంట్ వ్యాలిడేషన్ ఏరియా డివిజన్ సెలెక్ట్ చేయండి ఇన్వెంట్రీకి వెళ్ళండి మనం ప్లాన్స్ ఏం క్రియేట్ చేసాం టూ ప్లాన్స్ క్రియేట్ చేసాం కదా ప్లాంట్ ఏముంది ప్లాంట్ ఇవ్వండి ప్లాంట్ ఇవ్వండి చెప్తాను ప్లాంట్ అగైన్ క్రింద కూడా ప్లాన్ ఇవ్వండి టూ డి మన ప్లాన్ టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాం డివిజన్ ఏముంది టూ డివిజన్స్ క్రియేట్ చేస్తాం ఏంటి అవి చూడండి టూ లెటర్స్ ఇచ్చాం కదా ఫస్ట్ ఏంటి సిమెంట్ డివిజన్ ఇంకోటి స్టీల్ డివిజన్ నైన్ ఎస్సా స్టీల్ డివిజన్ బిజినెస్ ఇయర్ ఇద్దాము హైదరాబాద్ బిజినెస్ ఇయర్ క్రియేట్ చేస్తాం ఏఎంహెచ్బి ఇది కూడా ఏఎంహెచ్బి సో ఏం చేసాం మన ప్లాంట్కి డివిజన్ యాజ్ వెల్ యాజ్ బిజినెస్ ఏరియాని అసైన్ చేసాము సేవ్ చేయండి సేవ్లికేట్ మన ప్లాంట్కి డివిజన్ యాజ్ వెల్ యాజ్ బిజినెస్ ని అసైన్ చేస్తాం అక్కడ నోట్ చేయండి నెక్స్ట్ అసైన్ పర్చేజ్ ఆర్గనైజేషన్ టు కంపెనీ కోడ్ మన పర్చేజ్ ఆర్గనైజేషన్ ఏంటి ఇంకో ఏ చేసాము ఏఎంపిఓంపిఓ ప్లస్ కంపెనీ కోడ్ ఏఎంపిఓ ప్లస్ కంపెనీ కోడ్ మన కంపెనీ కోడ్కి పర్చేజ్ ఆర్గనైజేషన్ అసైన్ చేస్తున్నాం సేమ్ పార్ట్ మెటీరియల్ మేనేజ్మెంట్ లో ఉంటుంది చూడండి ఇంకా కింద ఉంది మెటీరియల్ మేనేజ్మెంట్ ఎస్ఐన్ పర్చేజ్ ఆర్గనైజేషన్ టు కంపెనీ కోడ్ ఎగ్జిక్యూట్ చేయండి పొజిషన్కి వెళ్ళండి మీ పొజిషన్ కి వెళ్ళి మీ పర్చేజ్ ఆర్గనైజేషన్ ఇవ్వండి మీ కంపెనీ కోడ్ ఏంటి ఏఎం డబల్ నైన్ ఇది మీ కంపెనీ కూడా ఎంటర్ సేవ్ పర్చేజ్ ఆర్గనైజేషన్కి మనం ఇవన్నీ అసైన్ చేసాం గ్రేటర్ వాస్ సేవ్ నెక్స్ట్ ఏమైనా చూడండి ఎసెన్స్ నెక్స్ట్ ఎసెన్ పర్చేజ్ ఆర్గనైజేషన్ టు ప్లాంట్ వెళ్ళండి సేమ్ పార్ట్ ఎస్ఐ పర్చేజ్ ఆర్గనైజేషన్ టు ప్లాంటు డివెటర్కి వెళ్ళండి మన పర్చేజ్ ఆర్గనైజేషన్ ఏంటి ఏఎంపిఓ మన పర్చేజ్ ఆర్గనైజేషన్ మన ప్లాంట్ ఏంటి ఏఎంపిటి ఎంటర్ ప్లాంట్కి పర్చేజ్ ఆర్గనైజేషన్ ఎస్ఐన్ చేశాము నోట్ చేయండి ఏఎంపిఓ ఈస్ అవర్ పర్చేజ్ ఆర్గనైజేషన్ ఏఎంపిటి ఏఎంపిటీస్ అవర్ ప్లాంట్ ఒకదాని కొట్టి ఎసైన్ చేస్తాం నోట్ చేస్తారు అక్కడ రైట్ నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ చూడండి ఎసైన్ స్టాండర్డ్ పర్చేజ్ ఆర్గనైజేషన్ టు ప్లాంట్ సేమ్ పాత్ ఒక కూడా ఉందా ఓఎం కే వన్ నోట్ చేయండి ఓఎం కే వన్ ఓఎం కే వన్ ఓఎం కదా ఎం కేఐ ఓకే వెళ్ళండి ఎస్ఎన్ స్టాండర్డ్ పర్చేజ్ ఆర్గనైజేషన్ టు ప్లాంట్ కంటిన్యూ పొజిషన్ ప్లాంట్ ఇవ్వండి మన పర్చేజ్ ఆర్గనైజేషన్ ఏంటి ఏఎం పిఓ ఎంటర్ ప్లాంట్కి పర్చేజ్ ఆర్గనైజేషన్ అసైన్ చేస్తాం సేవ్ కంప్లీట్ అయ్యింది క్లియర్ కదా నాగరాజ్ క్లియరా సో ఎంఎం ఎంటర్ప్రైజెస్ స్ట్రక్చర్ యాజ్ వెల్ యాజ్ అసైన్మెంట్ అనేది కంప్లీట్ అయ్యింది నెక్స్ట్ పార్ట్ ఏముంది పైన టాప్లోకి వెళ్ళిపోండి పైకి వెళ్ళండి చూడండి ఎంఎం ఎంటర్ప్రైజెస్ స్ట్రక్చర్ కంప్లీట్ చేసాం ఫస్ట్ పార్ట్ ఉంది కదా ఎంఎం ఎంటర్ప్రైజెస్ స్ట్రక్చర్ ఇది కాన్ఫిగరేషన్ చేస్తాము అసైన్మెంట్ చేస్తాము నెక్స్ట్ ఏంటి ఎంఎం కాన్ఫిగరేషన్ చేయాలి ఎంఎం కాన్ఫిగరేషన్ చేయాలి నారా లంచ్ చేద్దామా ఓకేనా